Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో గర్జించిన ఉమ్మడి గోపాల్ పేట మండలం సమావేశానికి ప్రజల నుండి అపూర్వ స్పందన లభించింది. ఎదుల రిజర్వాయర్ నియోజకవర్గానికి తలమానికమని ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు శాశ్వత సాగునీరు అందించిన ఘనత కేసీఆర్ దని, అడగకుండానే అవసరాలు తీర్చిన నాయకుడు కేసీఆర్ అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. ఈరోజు గోపాల్ పేట ఉమ్మడి మండల ఎన్నికల సమావేశం స్థానిక పద్మావతి గార్డెన్ నందు జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ వ్యవసాయానికి మా ప్రభుత్వం ప్రాధాన్యత ఇచ్చి రైతు కుటుంబాల జీవన ప్రమాణాలు ఉపాధి అవకాశాలు పెంచి రైతును రాజును చేసింది కేసీఆర్ అని అన్నారు. గ్రామాలలో వ్యవసాయం ద్వారా రైతులకు ఉపాధి పరిశ్రమల ద్వారా పదహారు లక్షల మందికి ఉద్యోగాలు, I T ద్వారా ఆరు లక్షల ముప్పై వేల మందికి మొత్తంగా నలభై లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించింది కేసీఆర్ అని అన్నారు. ఆరు గ్యారంటీల పేరుతో బతుకులు ఆగం చేసింది కాంగ్రెస్. కేసీఆర్ సంక్షేమ పథకాలకు మించి ఇస్తామని చెప్పి మోసం చేసిందని అన్నారు. రైతు బీమా పది లక్షలని, రైతు బంధు పదిహేను వేలని, రుణ మాఫీ రెండు లక్షలని, ఆసరా పింఛన్లు నాలుగు వేలని, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందలు అని, ఉచిత కరెంటు, గ్యాస్ సబ్సిడీ, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారమని, యువతులకు స్కూటీలని, యువతకు ఉద్యోగావకాశాలు, నిరుద్యోగ భృతి అని మోసం చేసి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని అన్నారు. అందుకే హామీలు విస్మరించిన కాంగ్రెస్ పార్టీని బొందపెట్టి కేసీఆర్ కి అండగా నిలవాలని అన్నారు. అత్యంత ప్రతిభావంతుడు ప్రవీణ్ కుమార్ ఈ పార్లమెంట్ ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రవీణ్ కుమార్ స్థానికుడని అన్నారు. కేసీఆర్ మార్గదర్శనంలో ద్వారా వెయ్యి గురుకులాలు స్థాపించి పది లక్షల విద్యార్థులను శాస్త్రవేత్తలు, డాక్టర్లు, ఇంజనీర్లు విదేశాలలో ఉద్యోగాలు కల్పించిన మేధావని కొనియాడారు. కేసీఆర్ దీవించిన ప్రవీణ్ కుమార్ ని గెలిపిస్తే నాకు అండగా నిలిచి అభివృద్ధికి కృషి చేస్తారని, కాబట్టి కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. మల్లురవి ఫైరవీలకు ప్రాధాన్యత ఇచ్చి తన ఆస్తులు అంతస్తులు సంపాదించుకుని ప్రజలను విస్మరించారు. రాములు కన్నతల్లి లాంటి పార్టీని మోసం చేసి మళ్లీ వస్తున్నాడని వారికి తగిన బుద్ధి చెప్పాలని అన్నారు. ఈ సమావేశంలో మహిళలు విశేషంగా స్పందిస్తూ కాంగ్రెస్ హామీలు అమలు చేసేదాకా ఓటు వేయమని కేసీఆర్ కి అండగా ఉంటాం అని అన్నారు.
ఇది గ్రామీణ ప్రాంతాలు నూటికి అరవై శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి బతుకుతారు. సేద్యమన్నా చేస్తారు, లేదంటే కూలినాలన్నా చేసుకొని బతుకుతారు, దాని చుట్టూ ఉన్న ఇతర పనులు చేసుకొని బతుకుతారు. అది బాగాలేకనే పొట్ట చేత పట్టుకొని వలసపోతుంది జనం. కాబట్టి ఎక్కడోళ్ళు అక్కడ కైగా బతకాలంటే ఏం చేయాలి? ఆ ఊర్లోనే పని రావాలంటే ఏం చేయాలి? ఆ ఊర్లో అర్ధ ఎకరం కూడా బీడు పడకుండా ఆ ఊరి భూములన్నీ శిస్తు అయితే పడవ పడకపోతే ఏడాది పొడవునా రెండు పంటలల్లా రైతులకు రైతు కూలీలకు పని వస్తుంది.
అన్ని రకాల ఇతర పనులు అందరికీ కూడా పనులు వస్తాయి, చేతి నిండా గ్రామాలు బాగుపడతాయి. ఓ నాలుగు పంటలు వరుసగా పండితే జనం జర చిక్కగా అవుతారు. చేతనైన వాళ్ళు ఇంత భూమి ఉన్నోళ్ళు ఇంత కైగా చేసుకున్నారు, ఇల్లు కట్టుకుంటారు, పిల్లల కాపురాలు చేసుకుంటారు, పిల్లలు చదివించుకుంటారు. కుదిరిన వాళ్ళు వారి దగ్గర ఇంత కొంటారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కాలం ముందుకు సాగుతుంది, వాళ్ళు బతుకుతూ ఇంకొకరికి పని కల్పిస్తారన్న ఉద్దేశంతో చెరువులను మరమ్మతు చేసి, పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేసి, కొత్త ప్రాజెక్టులను కట్టుకుంటా రైతాంగానికి గ్రామాలకు నీళ్లు తెచ్చి, బిందెలు పట్టుకొని బోరింగ్ల కాడ ఎదలు పోయేటట్లు కొట్టే పని లేకుండా ఇంటింటికి నల్ల నీళ్లు తెచ్చి ఏటికాడ శుద్ధి చేసి పెద్ద పైపుల నుంచి నడిపి పైపులు, నడిపి పైపుల నుంచి చిన్న పైపులు వేసి ఇంటింటికి నీళ్లు తెచ్చి, ఆ తర్వాత పేదలు ఉన్నారు. ఆ రోజులలో రెండు వందలే ఉండే తెలంగాణ, మళ్ళీ ఏడాది రెండేళ్లకే దాన్ని రెండు వేలు చేసి పెన్షన్ పెంచుకొని కళ్యాణ పెళ్లి చేస్తానంటే పేదోళ్ళు పెళ్లికి ఇబ్బందులు పడద్దు, ఎంతో కొంత కనీసం వాళ్ళకు ఒక పెళ్లి కింద గ్యారెంటీ ఉంటే వాళ్ళు ధైర్యంగా చేస్తారు. ఒక డేట్ పెడితే పద్దెనిమిది ఏళ్ళు నిండినాకనే అది అప్లై అవుతుందంటే బాల్య వివాహాలు అనేవి తగ్గిపోతాయి. తెలుసో తెలియకుండా చిన్న కొద్దిగా పెళ్లిళ్ళు చేస్తే ఆ పిల్లల ఆరోగ్యాలు దెబ్బతింటాయి, భవిష్యత్తులో ఆడపిల్లలు ఆరోగ్యం బాగలేక నష్టపోతారు. ఇది తెలిసి ఒక కన్న తండ్రో సొంత తాతనో బిడ్డనో మనవరాలు ఉంటే ఎట్లా ఆలోచిస్తాడో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళల కోసం అట్లా కేసీఆర్ ఆలోచన చేసి కళ్యాణ లక్ష్మి తీసుకొని వచ్చి ప్రజలు చేసేటువంటి కష్టమంతా ప్రైవేట్ బళ్లకు, కాలేజీలకు, లేదంటే ప్రైవేట్ దవాఖానలకు సుస్తులైతే ఖర్చులు అవుతున్నాయి. ఏం చేయాలని ఆలోచన చేసి సర్కారు బళ్లను బలోపేతం చేసి రెసిడెన్షియల్ స్కూళ్ళను పెట్టి ఎస్సీల కోసం, బీసీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టి ఒక్క పాఠశాలలో ఒక్క పిల్ల లేదా పిల్లగారి మీద ఒక్క ఏడాదికి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి మనం ఏడాదికి పది లక్షలు కట్టి కార్పొరేట్ స్కూల్లో పెద్దవాళ్ళు శ్రీమంతులు చదివించేటువంటి చదువు ఎట్టుంటుందో అటువంటి చదువును పేదలకు వెయ్యి బళ్ళ ద్వారా అందించింది భారతదేశంలో ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ.